బాపట్లజిల్లా చీరాలలో సర్దార్ గౌతు లచ్చన్న116వ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. శాసనసభ్యులు MM Kondaiah, municipal chairman Minchala Sambasivarao, councillor Suragani Lakshmi, Suragani Narasimharao, Suragani Pichaiah తదితరులు. ఈ సందర్భంగా శాసనసభ్యులు ఎంఎం కొండయ్య మాట్లాడుతూ సర్దార్ గౌతు లచ్చన్న శ్రీకాకుళం జిల్లా సోంపేట మండలం బీరువ గ్రామంలో 1909 ఆగస్టు 16వ తేదీన జన్మించారు. భారతదేశంలో సర్దార్ వల్లభాయ్ పటేల్ తర్వాత గౌతు లచ్చన్నకే సర్దార్ అనే బిరుదు దక్కింది. బెజవాడ గోపాల్రెడ్డి ప్రకాశం పంతులు మంత్రివర్గంలో ఆయన మంత్రివర్గాన్ని స్థాపించారు. ఆయన కుమారుడు శ్యామ్ సుందర్ శివాజీ ఎమ్మెల్యేగా చాలా కాలం పదవిలో ఉన్నారు. ప్రస్తుతం ఆయన మనవరాలు గౌతు శిరీష ఎమ్మెల్యేగా ఉన్నారు. సర్దార్ గౌతు లచ్చన్న జయంతి వేడుకలను మనం జరుపుకోవడం మనం అదృష్టమని తెలిపారు.
బాయ్ గురించి ఆయన కూడా.
అందరికీ నమస్కారాలు. సర్దార్ గౌతు లచ్చన్న గారు 1909 ఆగస్టు 16వ తారీఖున సోంపేట, ప్రస్తుతం శ్రీకాకుళం జిల్లా బారువా అనేటువంటి ప్రాంతంలో జన్మించారు. స్వాతంత్రం ముందు కానీ స్వాతంత్రం తర్వాత కానీ ఆయనకు ఆయనే ప్రత్యేకత. ఆయన నాడు బెజవాడ గోపాలరెడ్డి గారు ప్రకాశం పంతులు గారి మంత్రివర్గంలో ఆయన మంత్రివర్గాన్ని సంపాదించాడు. ఈయన బ్రిటిషర్స్తో పోట్లాడటం వల్ల ఆనాడు గట్టి పోరాట పటిమ కలిగిన వాడు, బలహీన వర్గాలకు సంబంధించిన వ్యక్తి, గౌడ కులస్తుడు. ఈయన గొప్ప వ్యక్తి. ఆ రోజు భారతదేశంలోనే సర్దార్ వల్లభాయ్ పటేల్ తర్వాత సర్దార్ అని బిరుదు వచ్చింది ఈయనకే, ఇంకెవరికి అటువంటి అవకాశం రాలేదు.
ఈయన ప్రకాశం పంతులు గారి విషయంలో కూడా అవిశ్వాసం పెట్టేసి ఒకసారి వారిని దించడానికి కూడా కారకులయ్యారు. కేంద్రంలో రాష్ట్రంలో మంచి సత్సంబంధాలు కలిగినటువంటి వ్యక్తి, మంచి ప్రజాస్వామ్యవాది. కాబట్టి అటువంటి గొప్ప వ్యక్తిని ఈరోజు మనం స్మరించుకునేటువంటి అవకాశం చీరాలలో వారి విగ్రహం ఉంటాం. ఇప్పుడు వాళ్ళ మనవరాలు కూడా ఇవాళ అదే ప్రాంతానికి సంబంధించి గౌతు శిరీష ఎమ్మెల్యేగా ఉంది. గౌతు శ్యామసుందర శివాజీ చాలా కాలం పాటు తెలుగుదేశం పార్టీలో రాజకీయాల్లో ఉన్నారు. అంటే తండ్రే కాదు, కొడుకే కాదు, మనవరాలతో సహా కూడా ఇవాళ అందరూ కూడా ఆయన వేసినటువంటి ఫౌండేషన్ ద్వారా ఇవాళ వాళ్ళందరూ కూడా రాజకీయాల్లో ఉండిపోయారు. బలహీన వర్గాల్లో ఒక బలమైనటువంటి నాయకుడు అంటే అతిశయోక్తి లేదు. అటువంటి వ్యక్తి గురించి ఈ రోజున వారి జయంతి రోజున ఇక్కడ మేమందరం కూడా వారికి పూలమాలలు అర్పించుకొని వారి గురించి స్మరించుకుంటూ బడుగు బలహీన వర్గాలకి ఆయన ఆశాజ్యోతి, బలహీన వర్గాలకు ఒక అండగా ఉన్నటువంటి వ్యక్తి అని చెప్పి ఈ సందర్భంగా అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాం.